హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజు అయితే కూరగాయలతోటి భక్షాలు అయితే వేస్తున్నా. ఇది యాక్చువల్గా ఏమంటారు, బెల్లం భక్షాలు అయితే చేశారు. సేమ్ అట్లనే విధంగా నేను కూరగాయలతోటి అయితే కొత్తగా ట్రై చేస్తున్నా అండి. ఇది ఎలా చేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా అండి, ఎట్లా వస్తుందో ఏమో అనుకున్నా. ఇంకా నెక్స్ట్ టైం కూడా ట్రై చేస్తాను. ఇప్పుడు మంచిగా వచ్చింది అనుకోండి, నెక్స్ట్ టైం కూడా ట్రై చేస్తాను అండి. చూడండి, చాలా బాగా అయితే ఉంది కదా. లోపల స్టఫ్ కోసమని నేను కూరగాయలు పెట్టి అయితే చేసుకున్నా. నిజంగా టేస్ట్ అయితే బాగుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా? వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వరా, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి ఏ విధంగా చేసిన అనేది వీడియోలకైతే వెళ్ళిపోదాం పదండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక గ్లాసు సగం అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నా అండి. ఇంకా తీసుకున్న తర్వాత ఇందులో ఉప్పు వేసుకున్నా, తర్వాత కొంచెం పసుపు వేసుకున్నా, తర్వాత కారం వేసుకున్నా. వేసుకుని ఒకసారి పిండిలా కలిసేటట్లయితే కలుపుకున్నా. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి అయితే చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఈ విధంగా వాటర్ కొన్ని కొన్ని పోసుకుంటూ అయితే చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత పైన ఆయిల్ అప్లై చేసి ఒక 10 నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి మూత పెట్టి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. తర్వాత గిన్నె వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి చిన్న కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇది నూనెలో కొంచెం ఫ్రై అవ్వాలి. తర్వాత ఉల్లిగడ్డలు పొడుగుగా అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ మూడు లేదంటే 4 అయితే తీసుకొని పొడుగా కట్ చేసుకొని అయితే వేసుకున్నా. ఇది గోల్డెన్ రంగులోకి వచ్చే వరకు అయితే ఉంచుకోవాలి. ఇంకా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి, అడగంటకుండా అయితే ఉంటుంది. తర్వాత ఉల్లిగడ్డలు అయితే ఏగిపోయినాయి కదా, ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు అయితే వేసుకున్నా అండి. కొంచెం వేయించిన తర్వాత పసుపు వేసుకొని కలుపుకున్న తర్వాత 2 టమాటా ముక్కలు అయితే చిన్న చిన్న కట్ చేసుకొని కూడా వేసుకున్నా. ఈ విధంగా అన్ని రకాల కూరగాయలు అయితే వేసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక 2 రకాల కూరగాయలు మాత్రమే చూపిస్తున్నా. ఉల్లిగడ్డ, టమాటా, క్యాప్సికమ్ 3. తర్వాత ఉప్పు వేసుకొని లాస్ట్గా అయితే శనగపిండి అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇదైతే అయిపోయింది. స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. తర్వాత మనం ముందే పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండి అయితే 10 నిమిషాలు అయితే అయింది కదా. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి అయితే తీసుకొని ఈ విధంగా చపాతీలాగా అయితే చేసుకోవాలి.
ఆయిల్ పెట్టుకొని చపాతీలాగా అయితే చేసుకోవాలండి. ఇంక ఈ విధంగా చేసుకున్న తర్వాత లోపలైతే ఇప్పుడు చపాతీ మీద అయితే మనము ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా వెజిటేబుల్స్ కూరగాయలు, అది ఇప్పుడు ఇదైతే పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఒక స్పూన్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా అన్ని కూరగాయలతోటి చేయడం వల్ల మీ పిల్లలు కూరగాయలు తినకుంటే ఈ విధంగా చేసి పెట్టిన అనుకోండి మంచిగా అయితే తింటారు. ఇది చేయడానికి కారణం మా బాబేనండి. అసలు మా బాబుతోటైతే నాకు చాలా తలనొప్పి. ఎందుకంటే వాడు అస్సలు కూరగాయలే తినడు. తినకపోవడం వల్ల వానికైతే ఒక 1 మంత్కు, 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి అయితే బాగా జ్వరం వస్తుంది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్తే కూరగాయలు బాగా పెట్టు అని చెప్పినాడు. ఇంకా ఎట్లా నన్న చేసి నేనైతే కూరగాయలు అయితే ఇప్పుడు తినిపిస్తున్నా అండి. ఏదో ఒక రకంగా అయితే వాడికైతే కూరగాయలు అయితే తినిపిస్తున్నా. ఇంకా అందుకోసమని నేనైతే ఈ విధంగా అయితే మళ్ళీ ట్రై చేస్తున్నా కొత్తగా. ఈ విధంగా అయితే చపాతీలాగా అయితే చేసుకొని లోపల అయితే కూరగాయలు పెట్టుకొని సేమ్ భక్షాలకు ఎట్లయితే పెట్టుకుంటామో అట్లయితే పెట్టుకోవాలి. మొత్తం యాజ్ it is భక్షాలు అయితే ఇట్లనే వేసుకుంటాము. తెలంగాణలో భక్షాలు అని అంటారు. ఇంకా గిన్నె పెట్టుకొని గిన్నెకి అంతా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి మొత్తము. తర్వాత ఒక్కొక్కటి అయితే ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. కాకపోతే భక్షాలకు లోపలను పూర్ణం పెడతారు. నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ పెడుతున్నా. ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా, లోపల అయితే కూరగాయలు అయితే పెడుతున్నా. ఇంకా భక్షాలకైతే పూర్ణం పెడతారు. సేమ్ యాజ్ టీజ్గా అట్లనే ఉంటుందండి. ఇంకా ఈ విధంగా చేయడం వల్ల మా బాబు అయితే మంచిగా అయితే తిన్నాడండి. అయితే నేను ఇక్కడ మూడైతే లోపల స్టఫ్ మనం కూరగాయలు పెట్టిన తర్వాత ఒత్తుకోలేదు కదా, ఒకవేళ మీకు ఇష్టం ఉంటేనే ఈ విధంగా మళ్ళీ పైన చపాతీ కర్రతోటి అయితే ఒత్తుకోవాలి. ఇష్టం లేకుంటే అట్లనే పెట్టుకొని కాల్చుకోవచ్చండి. నేనైతే రెండు ఈ విధంగా చేసిన, అవి అయితే చపాతీ కర్రతోటి ఒత్తుకోకుండా చేసిన. మళ్ళీ ఇప్పుడైతే ఇవి రెండు చపాతీ అంటే లోపల స్టఫ్ పెట్టి చపాతీ కర్రతోటి అయితే పెట్టిన, ఒత్తి కాలుస్తున్నా. అట్లా పెట్టడం వల్ల లోపల ఉన్న స్టఫ్ కొంచెము బయటకు వస్తుంటుంది చపాతీ కర్రతోటి ఒత్తితే. ఇంకా అందుకోసమని ఈ ఎట్లా ఇష్టం ఉంటే అట్లా అయితే చేసుకోవచ్చు. ఇంకా చపాతీతోటి కర్రతోటి ఒత్తకుంటే కొంచెం లావు ఉంటుంది, ఒత్తుతేనేమో లోపల స్టఫ్ అయితే కొంచెం బయటికి లీక్ అవుతుంది. మీకు ఎట్లా ఇష్టం ఉంటే అట్లయితే చేసుకోవచ్చండి. నేను ఇది ఎట్లా ఉంటుందో అని నేను చపాతీ కర్రతోటి చేసి ఒక 2-3 అయితే చేసి కాలుస్తున్నా అండి. నేను చేస్తుంటే స్టఫ్ అయితే కొంచెం బయటకు వచ్చింది. నేను చపాతీ కర్రతోటి ఒత్తకుండా ఇందాక 3 ఫస్ట్ చూపించిన కదా, ఒక 2-3 తర్వాత స్టఫ్ పెట్టి చపాతీ కర్రతోటి ఒత్తి కాల్చి చూపిస్తున్నా. స్టఫ్ అయితే కొంచెం బయటికి వెళ్ళింది. ఇంకా ఈ విధంగా అన్నీ అయితే వేసుకున్నా.
చూసింటే నేనైతే ఇంకా మొత్తం అయితే చేసుకున్న కూరగాయల భక్షాలు అయితే చేసుకున్నా అండి. నిజంగా చాలా అయితే బాగా అనిపించింది. మా బాబు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నాడు. నేను కూరగాయలు ఎట్లా పెట్టాలి వానికి అని ఆలోచిస్తే కొంచెం ఈ ఐడియా అయితే వచ్చిందండి. ఇంకా అలా తిననప్పుడు ఈ విధంగా చేసి పెట్టిండ్రు అనుకోండి, పిల్లలైతే కొంచెం ఇష్టంగా అయితే తింటారు. చూసిన నేను చింపి కూడా చూపిస్తున్నా. ఇంకా ఈ రెసిపీ అయితే మీకు ఎట్లా అనిపించిందో నాకు కామెంట్ అయితే పెట్టండి, ఓకేనా? వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.